Welcome to Bird Media. నేను వైష్ణవి. అవినీతి అనగానే గుర్తొచ్చేది జగన్ రెడ్డి. ఇక జగన్ రెడ్డి అవినీతి వ్యవహారం దేశంలోని అతిపెద్ద అవినీతి ఉదంతంగా మారింది కూడా. ప్రజా ఆస్తుల్ని ఆయన ఆస్తులుగా అమ్మేసుకుని క్విడ్ ప్రోకో ఒప్పందాల ద్వారా వేల కోట్లు కూడబెట్టారని అప్పట్లో సిబిఐ కేసులు కూడా నమోదు చేసింది జగన్మోహన్ రెడ్డి మీద. వాటిని ఏకంగా ఆధారాలతో కూడిన సాక్ష్యాలని కోర్టు ముందు కూడా ఉంచారు. అయితే కోర్టు ముందు ఎన్ని సాక్ష్యాలు పెట్టినా కూడా గత 12 ఏళ్లుగా ఆ కేసులు ట్రయల్కి రాకపోవటమే ఇప్పుడు న్యాయ వ్యవస్థలోని లోపాలను బహిర్గతం చేస్తోంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బెయిల్పై బయట తిరుగుతున్నారు, మరొక వైపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవస్థలనే వాడేసుకొని మళ్ళీ అవినీతికి పాల్పడడం ఇప్పుడు దేశ ప్రజాస్వామ్యానికి పెద్ద దెబ్బ అని కూడా విశ్లేషకులు అంటున్నారు. మరి రాజ్యాంగం ప్రకారం చట్టం అందరికీ సమానమే అని చెబుతారు, కానీ వాస్తవానికి అది డబ్బున్న వాళ్ళకి లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళకు చట్టం ఇంకొంచెం ఎక్కువ సమానమని జగన్ రెడ్డి ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారు. ఆయనపై ఉన్న కేసుల్లో విచారణ జరగకుండా ఉద్దేశపూర్వకంగా 130కి పైగా డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి, క్వాష్ పిటిషన్లు కూడా వేశారు. మరి వాటిపై విచారణ జరగడానికి ఇంకెన్నేళ్లు గడుస్తాయి? పక్కా ఆధారాలున్నా తీర్పులు మాత్రం రావటం లేదు. ఇప్పుడే ఇది ఒక వ్యూహాత్మక ఆటగా మారుతోంది. విచారణలో ఆలస్యం జరగటం, వ్యవస్థల సమయాన్ని వృధా చేయటం ద్వారా కేసులను తేలిక చేసుకోవాలన్న ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోంది జగన్లో. మరి ఇప్పటి వరకు సిబిఐ ప్రత్యేక కోర్టులో 7 న్యాయమూర్తులు ఈ కేసుల్ని చూసి వెనక్కి వెళ్ళిపోయారు. ప్రతిసారి తీర్పు దశకి చేరుకున్నా కూడా ఏదో ఒక కారణంతో ఏదో న్యాయమూర్తులు బదిలీ కావటం, లేదా వాళ్ళు ఇంకొక న్యాయమూర్తికి బదిలీ చేయటం, లేదా వాళ్ళు సెలవుల్లోకి వెళ్ళిపోవటం జరుగుతోంది. ఇప్పుడు ఏకంగా 8వ జడ్జి విచారణ కొనసాగిస్తున్నారు దీని మీద. అసలు తీర్పులు ఎప్పుడు వస్తాయో చెప్పలేని స్థితి. మరి ఈ పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థలోని బలహీనతలను జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఆయన లాభం కోసం వాడేసుకుంటున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన నేరాలు చిన్నవి కాదు, అవి చిన్న స్థాయివి కాదు, పెద్ద మాఫియా తరహాలో ఉన్నాయని కూడా రాజకీయ ప్రత్యర్థులు అందరికీ తెలిసిందే. దానిపైన పక్కా ఆధారాలు ఉన్నాయి. వ్యవస్థలతో ఆటాడుకోవటంలో ఆయనకు ఎప్పటికైనా పైచేయి ఉంటుంది, అది మాత్రం ఒప్పుకోవాల్సిందే. ప్రజలిచ్చిన అధికారాన్ని కూడా అదే దిశగా వాడేసుకున్నారు ఆయన. ఉదాహరణకే చూస్తే ఇక వివేక హత్య కేసు. అబో ఈ కేసు ఏళ్ల తరబడి సాగటానికి జగన్ విన్యాసాలే కారణం. బెయిల్పై ఉండి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా వ్యవహరించి న్యాయ వ్యవస్థను బ్లాక్మెయిల్ చేయటం కూడా ఆయన ధైర్యం ఏ స్థాయిలో ఉందో చూపిస్తోంది. ఇక కాబోయే సుప్రీంకోర్టు అయిన చీఫ్ జస్టిస్ పై కూడా కుట్ర చేశారు జగన్మోహన్ రెడ్డి అన్న ఆరోపణలు కూడా వెలువడ్డాయి. ఇది ఆయన ఎంత ప్రమాదకరమో, ఆయన ఎంతకైనా దిగజారుతారు అని చూపించడానికి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. మరి ప్రస్తుతం ప్రజలే కానీ, రాజకీయ వర్గాలే కానీ, ఏపీ గవర్నమెంటే కానీ ఒకటే ప్రశ్నిస్తున్నాయి. ఇన్ని ఆధారాలు ఉన్నాయి, ఇన్ని ఆధారాల్ని కోర్టుకి సమర్పించారు, ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి కేసులు ఎందుకు తీర్పుకి రావటం లేదు?
మరి దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఆయనకి శిక్ష ఎప్పుడు పడుతుంది? ఒకవైపు సిబిఐ దర్యాప్తు అలాగే జరుగుతోంది, మరొకవైపు కోర్టు విచారణలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. 12 ఏళ్ళు అవుతోంది, ఒక్క కేసు అంటే ఒక్క కేసుకు కూడా తుది తీర్పు రాలేదు. మరి దీనివల్లే చట్ట వ్యవస్థపై నమ్మకాన్ని కూడా దెబ్బతీస్తోంది ప్రజల్లో. డబ్బు ప్రభావం ఉన్నవారికి చట్టం ఎలా వంగిపోతుందో, సమయం ఎలా వృధా అవుతుందో ఈ కేసులు ఎప్పుడు ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులు వ్యవస్థలోని బలహీనతలు వాడుకుని ప్రజాస్వామ్యాన్నే సవాల్ చేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో వ్యవస్థలు కఠినంగా వ్యవహరించకపోతే ప్రజల విశ్వాసం పూర్తిగా దెబ్బతింటుందని కూడా న్యాయవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పటి వరకు గడిచిందేదో గడిచిపోయింది, ఇంకెప్పటికైనా తీర్పు ఇవ్వండి. న్యాయం ఎప్పుడు జరుగుతుంది అన్న ప్రశ్నకి మాత్రం సమాధానం దొరకటం లేదు. మరి దీనిపైన కాలమే సమయం తీసుకొని అసలు జగన్మోహన్ రెడ్డి కేసులు ఎంతవరకు పరిష్కరిస్తుందో మాత్రం చూడాల్సిందే. Keep watching Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.